ఆక్రమణలపై మంత్రి రామానాయుడు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బుడమేరు ఆక్రమణల్ని పట్టించుకోపోవడం వల్లే వరద ముంచెత్తిందన్నారు మంత్రి నిమ్మల. విపత్కర పరిస్థితుల్లో రాజకీయాలను పక్కన పెట్టాలని మంత్రి నిమ్మల చంద్రబాబును ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారని నిమ్మల చెప్పారు. ప్రస్తుతం నిమ్మల మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
నాయుడు గారిని కూడా ఈరోజు తీసుకొచ్చి ఆ కౌంటర్ వెయిట్ని కూడా దాన్ని కూడా ఎట్లా రిపేర్ చేయాలి ఏంటనేది కూడా త్వరితగతంగా దాన్ని కూడా పూర్తి చేస్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ యొక్క అతి తక్కువ రోజుల్లో, తక్కువ గంటల్లో, రోజులు కూడా అది గంటల్లో, ఎందుకంటే ఎవరైతే వెదర్ రిపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్తూ ఉన్నారు, రెండు నెలలు మూడు నెలలు కురిసేటువంటి వర్షం ఒక్క ఇరవై నాలుగు గంటల్లో కురవడం మేము చూస్తాం. అటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో కూడా మరి ఈవేళ లక్షలాది ఇళ్లను ఒకేసారి నీరు చుట్టుముట్టినటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు ఇంత మేనేజ్మెంట్, ఎందుకంటే ఈరోజు చాలా క్లియర్గా క్లారిటీగా మైక్రో లెవెల్లో ఎవరైతే సహాయ కార్యక్రమాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రతి డివిజన్కి, ప్రతి సెక్రటరియట్కి కూడా సచివాలయ పరిధిగా మైక్రో లెవెల్లో ఎక్కడికక్కడ మరి ఎవరైతే ఒక నోడల్ ఆఫీసర్స్ని తీసుకోవడం కానీ, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్స్ నియమించుకోవడం కానీ, ఐఏఎస్ ఆఫీసర్స్ సైతం బాధ్యులుగా పెట్టడం కానీ, ఏదైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వరద ప్రభావం లేనటువంటి జిల్లాల నుంచి మంత్రుల్ని సైతం మరి ఇక్కడ అపాయింట్ చేసి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పడం కానీ, ఏదైతే లక్షలాది మందికి ఒకేసారి ఫుడ్డు ఇతరత్ర మెటీరియల్ అవసరమైనటువంటి రోజుల పరిస్థితుల్లో ఇక్కడ తయారు చేయడానికి కూడా ఎవరికి వాళ్ళు ఈ ఫ్లడ్ ఎఫెక్ట్లో ఉన్నారు కాబట్టి మరి అటు ఏలూరు, వెస్ట్ గోదావరి, అటు ఈస్ట్ గోదావరి, అదేవిధంగా అటు ఒంగోలు, ఇట్లా అన్ని సరిహద్దు జిల్లాల నుంచి కూడా మరి ఫుడ్ ప్యాకెట్స్ కానీ ఇవన్నీ కూడా తీసుకురావడం, మరి ఇట్లా ప్రతిదీ కూడా యుద్ధ ప్రాతిపదికన ఇంత త్వరితగతంగా ఆ యొక్క ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సాయం అందించేటువంటి కార్యక్రమాల్ని, పునరావాస కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తనకున్నటువంటి ఆ క్రైసిస్ మేనేజ్మెంట్ ఎక్స్పీరియన్స్ పనిచేస్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మరి ఇంత ఎఫెక్టివ్గా గవర్నమెంట్ పనిచేస్తూ ఉంటాయి. ఇంకా కొంతమంది మరి వైసీపీ వాళ్ళు విమర్శలు చూస్తుంటే బాధ, ఆవేదన. ఎందుకంటే ఇటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి, వాళ్ళకి ఎట్లా సాయం చేయాలి, మళ్ళీ ఎట్లా వాళ్ళకి మరి పునరావాసం కల్పించి పూర్వపు యథాస్థితి పరిస్థితిని ఎట్లా కల్పించాలనే దాని మీదే మనం దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. చాలామంది మిత్రులు కూడా మమ్మల్ని కూడా అడిగారు, ఏదైతే ప్రకాశం బ్యారేజీకి సంబంధించి ఒకేసారి నాలుగు పడవలు వచ్చి దీన్ని అడ్డుకోవడం అంటే దీనిపైన ఏదైనా కుట్ర ఉందా అని.
వాస్తవమే, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అంటే వాళ్ళు దేనికి వెనకాడినటువంటి నేచర్ ఉన్నటువంటి వాళ్ళు. కానీ మేము వాటి జోలికి పోలా. ఎందుకంటే ఇప్పుడు మా ముందున్నటువంటి లక్ష్యం ఏదైతే ఈ ఫ్లడ్ ఎఫెక్ట్లో చిక్కుకున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలి. ఏదైతే ఆ ఫ్లడ్కి సంబంధించి అటు బుడమేరుని ఎట్లా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఏదైతే ఈ కృష్ణ ఇంత పెద్ద ఎత్తున ఇన్ని లక్షల క్యూసెక్కులు నీరు వస్తున్నప్పుడు ఈ యొక్క కృష్ణ ప్రకాశం ఎగువ ప్రాంతాన్ని అదేవిధంగా దిగువ ప్రాంతంలో ఉన్నటువంటి లంకల్ని ఎట్లా రక్షించుకోవాలి, ఇట్లా మా ప్రయారిటీ మేము పెట్టుకుని వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంచేత రాబోయేటువంటి రోజుల్లో కూడా మరి రెండు మూడు రోజుల్లోనే, ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే ప్రజలను కూడా మీ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఏదైతే ఫేక్ న్యూస్ని ఆ పేటీఎం న్యూస్ని కూడా ఎవరు కూడా నమ్మవద్దు. పెద్దగా భయాందోళనలు కూడా ఎవరు ప్రజలు కూడా గురి అవ్వాల్సిన పర్లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీకు అండగా ఉన్నారు. మాకు వస్తున్నటువంటి అంచనాల ప్రకారం మరి రేపు ఎల్లుండిలో కొంతమేర వరద ప్రభావం కూడా ఏదైతే ఆ ఇన్ఫ్లో కూడా తగ్గేటువంటి అవకాశాలు ఉన్నాయని వస్తున్నటువంటి పరిస్థితి. అంచేత ఇటువంటి మేనేజ్మెంట్ మీ చెంత ఉంది. మీరు పిలిస్తే పలికేటువంటి విధంగా మీ దగ్గరే మరి ఈ యొక్క ఏదైతే సీఎం గారి క్యాంప్ కూడా కలెక్టరేట్లోనే మీరు పిలిస్తే పలికేటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రి గారు ఉన్నారు. అంచేత ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి. రెండు రోజుల్లోనే మళ్ళీ పూర్వపు స్థితిని తీసుకొచ్చి అందరికీ కూడా మళ్ళీ యథాస్థితిమైనటువంటి మరి పరిస్థితులు తీసుకొస్తామని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.